Breaking news, మీరు బయటికి వెళ్ళి ఏదైనా ఫుడ్ తింటూ ఉంటే, నాన్ వెజ్ మటన్ తింటూ ఉంటే ఒక్కసారి మీరు ఏం తింటున్నారో చెక్ చేసుకోండి. ఎందుకంటే బెంగళూరులో 14,000 కిలోల కుక్క మాంసం బయటపడింది ఒక హోటల్లో. రాజస్థాన్ నుంచి బెంగళూరుకు కుక్క మాంసాన్ని తరలిస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. 90 బాక్సుల్లో 14,500 కిలోల కుక్క మాంసం వచ్చింది అని పోలీసులు సమాచారం రావడంతో ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారే, ఈ బ్యాగుల్లో ఉన్నదే కుక్క మాంసం. హోటల్ కి సప్లై చేస్తున్న కుక్క మాంసం ఇది. మటన్ పేరుతో హోటల్స్ కి సప్లై చేస్తున్నారు. మటన్ ప్రియులు భయభ్రాంతులకు గురయ్యే కుక్క మాంసం. బహుశా హోటల్లో తిన్న వాళ్ళందరూ ఇప్పుడు ఒక రకమైన భయాన్ని వ్యక్తం చేస్తూ ఉండొచ్చు. ఇంకా ఈ మాంసం ఎక్కడెక్కడ ఏ ఏ హోటళ్లకు వెళ్ళిందో పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నారు. అంతేకాదు, మన పక్క రాష్ట్రం కర్ణాటకకు వేల కిలోల కుక్క మాంసాన్ని సప్లై చేశాడు అంటే ఇంకా ఏ ఏ రాష్ట్రాలకు సప్లై చేశాడు, తెలుగు రాష్ట్రాలకు కూడా బహుశా సప్లై చేశాడా, ఈ కోణంలో కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్న ఈ బ్యాగుల్లో మటన్ పేరుతో హోటల్స్ కు కుక్క మాంసాన్ని తరలిస్తున్నారు. ఆ బ్యాగ్.